Hi అండి, ఈరోజైతే అడవి కాకరకాయలతోటి చక్కగా కమ్మగా ఉండేటువంటి ఉల్లికారం అయితే చేసుకుందామండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. డయాబెటిక్ పేషెంట్స్కి అయితే కాకరకాయలు చాలా మంచిదని చెప్తారు కదండి. రెగ్యులర్గా అయితే కాకరకాయలను అయితే తీసుకోవచ్చండి డైలీ కూడాను. ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి, చేదుగా ఉంటాయనే కానీ. ఇవిగోండి, ఇవేనండి అడవి కాకరకాయలు అంటే చాలా చిన్నగా ఉంటాయండి. అవి పిందెలు కాదండి, అవి అడవి కాకరకాయలండి. చాలా చిన్న చిన్నగా ఉంటాయి, ఇంకా అవి పెరగవండి, ఇంక అంతే ఉంటాయి. మాకు దగ్గర దగ్గర అడవులు ఉంటాయి కాబట్టి అక్కడి నుంచి కోసుకొస్తారండి. ఈ వర్షాలు పడే టైంలో అయితే మాకు ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి ఇవి. కొంచెం వాటిని అయితే తీసుకొని వచ్చి అమ్ముతూ ఉంటారండి. మేమైతే ఈ టైంలో అయితే రెగ్యులర్గా వాడుతూ ఉంటామండి అడవి కాకరకాయల్ని. కొంచెం చేదు ఎక్కువగా ఉంటాయండి. వాటిని అయితే శుభ్రంగా కడిగేసుకొని ఏమి వాటిపైన ఉన్న గుగ్గురంతా ఏం గీరాల్సిన అవసరం లేదండి. మధ్యలో అయితే ఘాటు పెట్టేసేసుకొని పక్కనైతే పెట్టేసుకొని బాండీలో నూనె వేసుకొని దానిలో అయితే వేసేసుకొని వేయించుకోవాలండి. ఇవైతే అండి నేనైతే పల్లి నూనె వాడతానండి, అది కూడా కోల్డ్ ప్రెస్ ఆయిల్స్ వాడతానండి ఎక్కువగాను రెగ్యులర్గా. చూసారా, ఇప్పుడు ఆ కాకరకాయలను వేసుకొని కొంచెం ఉప్పు వేసుకున్నాం అనుకోండి, చక్కగా అయితే మగ్గిపోతాయండి పచ్చిదనం లేకుండా. చూసారా, ఆయిల్లో చక్కగా వేగుతూ ఉన్నాయి కదండి. మూత పెట్టేసామనుకోండి అవైతే మెత్తగా మగ్గిపోతాయండి ఆ కాకరకాయలు. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ అయితే ఈ అడవి కాకరకాయలతోటి. కొంచెం చేదు ఉంటాయనే కానీ అండి నేను చూపించిన విధంగా ఈ ఉల్లిపాయతోటి కారం అయితే రెడీ చేసుకున్నారనుకోండి, అస్సలు కాకరకాయ తిన్నామా వంకాయ కూర తిన్నామా అన్న ఫీలింగ్ అయితే మీకు వస్తుందండి ఖచ్చితంగా. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి ఈ విధంగా చేసి. ఈ కాకరకాయలండి వేగేటప్పటికి మనమైతే కారాన్ని రెడీ చేసుకుందామండి. నేనైతే చిన్నులపాయ రెబ్బల్ని 2 మీడియం సైజు ఉల్లిపాయలను అయితే తీసుకున్నానండి, పెద్ద ఉల్లిపాయలని. తర్వాత కొంచెం జీలకర్ర వేసుకున్నాను. తర్వాత ఒక స్పూన్ వరకు కారాన్ని అయితే తీసుకున్నానండి. ఆ ఉల్లిపాయలకైతే సరిపోద్ది ఆ కారము. మీకు కొంచెం ఎక్కువ కావాలంటే ఎక్కువైతే యాడ్ చేసుకోండి కారాన్ని. తర్వాత ఇందాక మనం కాకరకాయలు వేగేటప్పుడు కొంచెం సాల్ట్ని అయితే యాడ్ చేసుకున్నాను కాబట్టి ఇప్పుడు కొంచెం తగ్గించి తీసుకున్నానండి. ఒక స్పూన్ వరకు సాల్ట్ని అయితే తీసుకున్నాను. ఈ మొత్తాన్ని కలిపి కూడా అండి మిక్సీ అయితే చేసేసుకుందామండి. మరీ మెత్తగా పేస్ట్ లాగా మాత్రం చేయొద్దండి. చూసారా, నేను చూపించిన విధంగా బరక బరకగా అయితే ఆడించుకొని పక్కన ఉంచుకోండి. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కారం అయితే ఈ కాకరకాయల్లోకి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి ఎంత టేస్టీగా ఉంటుందో మీకే తెలుస్తుంది. ఈ లోపల కాకరకాయలు అయితే వేగిపోయినాయండి. చూసారా, గులాబ్ జామున్ లాగా చక్కగా వేగిపోయినాయి కదా. వీటినైతే తీసి పక్కనైతే పెట్టేసుకొని తాలింపు గింజలు వేసుకుందామండి అదే నూనెలో. కాకరకాయలు వేయించిన నూనె కాబట్టి అది కొంచెం అలా కలర్గానే కనిపిస్తుందండి మీకు.
ఈ తాలింపు గింజలు అయితే ఎర్రగా వేగిపోవాలండి. ఇవి వేగిపోయిన తర్వాత మనమైతే కొంచెం కారాన్ని అయితే యాడ్ చేసుకుందామండి. కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి దీనిలోకి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. చూసారా, ఇందాక మనం మిక్సీ చేసుకొని ఉంచుకున్నాం చూసారా, ఆ కారాన్ని అయితే ఈ ఆయిల్లో వేసేసుకొని బాగా వేగించుకోవాలండి. ఈ కారాన్ని సిమ్లో పెట్టేసామనుకోండి చక్కగా అయితే ఈ కారం అయితే మగ్గిపోద్దండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కారము. కానీ అండి ఉల్లిపాయ అయితే పచ్చివాసన పోయే విధంగా అయితే మనము వేయించుకోవాలండి కంపల్సరీ. పచ్చివాసన ఉందనుకోండి కారం టేస్ట్ అనిపించదండి మీకు. మూత పెట్టేసామనుకోండి చక్కగా మగ్గిపోయి ఆయిల్ అయితే తేలిపోద్దండి. చూసారా ఎంచక్కా మగ్గిపోయి కారం అయితే ఆయిల్ తేలిపోయింది కదండి. ఇప్పుడైతే ఇందాక మనం వేయించుకొని పక్కన ఉంచుకున్నాం చూసారా కాకరకాయల్ని. చూసారా, చూస్తుంటే గులాబ్ జామున్ లాగా అనిపిస్తున్నాయి కదండి మీకు కూడా నా కాకరకాయలు. వాటినైతే ఈ కారంలో వేసుకొని వేయించేసుకోవాలండి కొంచెం సేపు, ఒక్క 2 నిమిషాలండి. ఆ కారం అంతా కూడా కాకరకాయలు అయితే పట్టాలండి నీట్గా. చూసారా, ఇప్పుడు దీన్నైతే కారం అంతా కూడా ముక్కలకి పట్టే విధంగా అండి ఒక్కసారి మూత పెట్టేసుకొని ఒక్క 2-3 నిమిషాలు సిమ్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి చక్కగా అయితే ఆయిల్ పైకి తేలుతుందండి. కారం అయితే కాకరకాయల్లోకి చక్కగా పట్టేసిందండి. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుందండి. డయాబెటిక్ పేషెంట్స్కైనా ఎవరికైనా సరే చేదనేది కొంచెం కూడా ఉండదండి. నా రెసిపీ అయితే మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఎంతో టేస్టీగా ఉండే అడవి కాకరకాయల కారం అండి.